నమస్తే మీరు చూస్తుంది అగ్ని ట్వంటీ ఫోర్ టాక్స్ నేను మీ రామకృష్ణ వరద ఉధృతి తగ్గే వరకు యాత్రికులు ఎవరు భైరవకోణ సందర్శనకు రావద్దని పాము సర్కిల్ ఇన్స్పెక్టర్ ఎం భీమా నాయక్ తెలిపారు ఆయన మీడియాతో మాట్లాడుతూ ఇటీవల కురిసిన తుఫాను వర్షాల కారణంగా భైరవకోణ జలపాతం విభత్సంగా ప్రవహిస్తుందని వరద ఉధృతి ఎక్కువగా ఉందని యాత్రికులు ముఖ్యంగా చిన్నపిల్లలతో మహిళలు భక్తులు ఎవరు కూడా బైరవకోణ సందర్శనకు రావద్దన్నారు వరద ఉధృతి తగ్గిన తర్వాత మేము ప్రకటిస్తామని అప్పుడు మాత్రమే బైరోకోణ సందర్శనకు రావాలని సందర్భంగా ఆయన విజ్ఞప్తి చేశారు ఆయన మీడియాతో మాట్లాడుతూ వర్షాల సమయంలో చిన్నపిల్లలను చెరువుల వద్దకు వాగుల వద్దకు పోకుండా జాగ్రత్తలు తీసుకోవాల్సిన బాధ్యత తల్లిదండ్రులపైనే ఉందన్నారు అందరికీ నమస్కారం కార్తీక మాసం సందర్భంగా భక్తులందరికీ అదేవిధంగా పర్యాటకులందరికీ చిన్న విన్నపము భైరవకోన సిఎస్పురం మండలంలో ఉన్న భైరవకోన శైవక్షేత్రాన్ని సందర్శించడానికి వచ్చే భక్తులందరూ కొన్ని జాగ్రత్తలు పాటించాలి ఈ మధ్యకాలంలో కురుస్తున్న వర్షాల వలన భైరవకోన జలపాతము ఉధృతంగా వస్తుంది అదేవిధంగా భైరవకోన లేటప్పుడు మార్గ ఈ వాగు ఒకటి ప్రవహిస్తుంది సో దీని సందర్భంగా ముందస్తు సమాచారం లేకుండా దయచేసి భక్తులు రావద్దు వచ్చే భక్తులు శైవక్షేత్రాన్ని సందర్శించిన తర్వాత జలపాతం దగ్గరికి వెళ్ళి స్నానాలు చేయాలని చెప్పి ఆలోచనలో ఉంటారు కాబట్టి ఈ సందర్భంలో కూడా మీరు జాగ్రత్తలు తీసుకోవాలి ఈ ఉధృతంగా ప్రవహించే జలపాతము పైనుంచి రాళ్లు పడే అవకాశం ఉంటుంది అదేవిధంగా అక్కడ ఎక్కువ నీళ్లు ఉండి లోతు ఎక్కువ ఉండటం వల్ల ప్రమాదం జరిగే అవకాశం ఉంటుంది కాబట్టి ప్రతి ఒక్క భక్తుడు అదేవిధంగా పర్యాటకులు ఇక్కడికి వచ్చేవాళ్ళు ఇవన్నీ గమనించి తగు సమాచారము అదేవిధంగా వచ్చిన తర్వాత తగు జాగ్రత్తలతో సైబు క్షేత్రాన్ని సందర్శించి అదేవిధంగా జలపాతాన్ని సందర్శించి వెళ్లవలసిందిగా పామూరు సర్కిల్ తరఫున మీ అందరూ విజ్ఞప్తి చేయడం జరుగుతుంది ఈ సూచనలని తప్పకుండా పాటిస్తారని చెప్పేసి ఎటువంటి ప్రమాదాలు జరగకుండా మీ అందరూ సహకరిస్తారని చెప్పేసి పోలీసు వారికి సహకరిస్తారని చెప్పేసి కోరుకుంటూ ఇవన్నీ కూడా ప్రతి వాళ్ళు గమనించి ఈ సూచనలన్నీ పాటించాలని చెప్పేసి విజ్ఞప్తి చేస్తున్నాం థ్యాంక్ యూ ఫర్ వాచింగ్ అగ్ని ట్వంటీ ఫోర్ టాక్స్